జయ దుర్గా భవానీమా. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీ పర్సన్ feelings ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. ఓకే. మీ పర్సన్స్ మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే భగవంతుణ్ణి వేడుకుంటున్నారు. మీరు మీ పర్సన్కి కలిసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఓకే, మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు మీ పర్సన్. కాకపోతే బయటపడట్లేదు, వాళ్ళకు ఉన్న ఈగో వలన వాళ్ళు బయటపడట్లేదు అంతే. చూడండి, వాళ్ళు బయటపడట్లేదని చెప్పాను కదా. వాళ్ళు కొన్ని కొన్ని మాటలు మీతో చెప్పాలనుకున్నా కానీ వాళ్ళు అంటే మనసులోనే పెట్టుకొని వాళ్ళకు వాళ్ళే కుమిలిపోతున్నారు. ఎందుకో కుమిలిపోతున్నారు అంటే బయటికి చెప్తే వాళ్ళ ఈగో హర్ట్ అవ్విద్ది అన్నట్లాగా వాళ్ళ ఫీలింగ్ అనమాట. చూడండి, మీరు ఒకరికొకరు అన్నట్టుగా మీ పర్సన్ ఫీలింగ్ కూడా, అంటే కొంతమంది విషయాల్లో ట్విన్ ఫ్లేమ్ అని ఉంటుంది, అందరికీ కాదు, కొంతమంది విషయాల్లో మీరు వాళ్ళకే సొంతం అన్నట్లాగా వీళ్ళ ఫీలింగ్. అంటే మీరు ఇంకోళ్ళతో మాట్లాడినా వీళ్ళకి నచ్చదు, అది ఇంకోళ్ళతో మాట్లాడినా నచ్చదు. అంటే అది లేడీ అయినా అవ్వచ్చు, జెంట్ అయినా అవ్వచ్చు, అది ఇక్కడ మేల్ ఫీమేల్ ఇద్దరికి చెప్తున్నాను అన్నమాట. అంటే అంత ఈగో, అంత పొసెసివ్నెస్ ఉందన్నమాట మీ పైన. ఎక్కువగా అపోహలు ఎక్కువ అనమాట వీళ్ళకి. అంటే వీళ్ళు మీ అంటే మీరు వాళ్ళకి దూరం అయిపోతారనే అపోహల వలన వీళ్ళు అప్పుడప్పుడు గొడవలు పెట్టుకుంటాం ఇలాంటివి చేస్తూ ఉంటారు. చెప్పాను కదా, కొన్ని కొన్ని మాటలతోటి మిమ్మల్ని బాధ పెట్టడం అలాంటివి అయ్యంతా మనసులో ప్రేమ ఉండటం వల్లనే వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తారు, అంతకుమించి ఇంకేం లేదు. ఎక్కడ మీరు దూరం అయిపోతారో అనే భయం. బెస్ట్ సెల్ఫ్ చూసారా, మీరు వాళ్ళకి దొరకటం వాళ్ళ లైఫ్లో ఒక అంటే మీ అంత బెస్ట్ ఇంకెవరు లేరు వాళ్ళకి అన్నట్టుగా వీళ్ళ ఫీలింగ్ ఉంది. కాకపోతే వీళ్ళకున్న వేరే వేరే అలవాట్ల వలన వీళ్ళు మీకు దూరంగా ఉండటం అలాంటివి చేస్తున్నారు అంతే. మీరు మాత్రం చాలా ఇష్టం మీ పర్సన్స్కి. వాళ్ళు అప్పుడప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారు మిమ్మల్ని మాటలు అన్నదానికి అవన్నిటికీ. వాళ్ళు వాళ్ళే సఫర్ అవుతున్నారు మనసులో, ఎందుకనాలి ఎందుకన్నా బాధపడాలి. డౌట్లు, ఈ డౌట్లు వల్లనే వీళ్ళు మైండ్ మొత్తం చెడగొట్టుకుంటున్నారు. డౌట్లు ఎప్పుడైతే పోతాయో అప్పుడంతా మళ్ళీ దూరమైన వాళ్ళు దూ దగ్గర అవటం. అది మీరు కావాలని కోరిక మాత్రం చాలా ఉంది మీ పర్సన్కి. అది మేల్ ఫీమేల్ అందరికీ వస్తుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మా కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి, వేస్తాను, మీకు రెజొనేట్ అవుతుంది. ఓకే, జయ దుర్గా భవాని.